ఆర్టీసీ బస్ ఎంక్వైరీ దగ్గరికి వెళ్ళి బస్ టైమింగ్స్ అడుగుతున్నారండి. చూడండి ఎలా అడుగుతాడు, వాడికి ఎంత ఇరిటేషన్ వస్తుందో చూడండి. నమస్కారం అండి, ఇప్పుడు మేము అత్తిలి వెళ్ళాలండి, బస్సు ఎప్పుడు ఉందండి? అత్తిలి వెళ్ళాలంటే బస్సు 6:30కి ఒకటి ఉందండి, 6:30కు ఉందండి. తర్వాత ఎప్పుడు ఉందండి? తర్వాత అంటే 7:30 ఒకటి ఉందండి, 8 గంటలకు ఒకటి ఉందండి. అసలు ఫస్ట్ బస్సు ఎప్పుడండి? ఫస్ట్ బస్ 5:30కి అండి, అంత ముందేం లేవు కదండి. ఫస్ట్ బస్ అడిగా మళ్ళీ అంత ముందు అంటావంటే అర్థం లేకుండా మాట్లాడతాం. కాదు సార్, అంటే కొంచెం ఎర్లీగా వెళ్దాం, కోపడకండి సార్, ఇది తెలిసి తెలియక పల్లెటూరు అడుగుతాం, కోపడతారండి మీరు. ఇప్పుడు 8:30 తర్వాత ఎప్పుడు ఉందండి? 8:30 తర్వాత అంటే ఇప్పుడు 9 గంటలకు ఒకటి ఉందా? 9:30 ఒకటి ఉంది, 10 గంటలకు ఒకటి ఉంది. 10 గంటల కంటే మనకు కుదరదులేండి మాకు. 10 గంటల కంటే మార్నింగ్ షోకి వెళ్దామని గొడవ పెట్టేస్తారండి బాబు. అంటే మంచి సినిమా కదండి, చూసుకుని వెళ్దామని. ఆ తర్వాత ఎప్పుడు ఉంది? 11 గంటలకు ఒకటి ఉంది, 11:30కు ఒకటి ఉంది, 12 గంటలకు పోయా.